సమావేశానికి వచ్చిన వివిధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు టాపిక్ మన BC బహుజనుల సామాజిక స్థితిగతులు అనే టాపిక్ ఇచ్చింది ఇవాళ. అసలు సమాజం అంటే ఏంటిది? ఫస్ట్ సంఘం అంటే ఏంటో తెలుసుకుందాం. సంఘము అనగా కొంతమంది వ్యక్తుల సముదాయాన్ని సంఘము అంటాం. మరి సమాజము అంటే కొన్ని కుటుంబాల, కొన్ని సంఘాల సమూహాన్నే సమాజము అంటాం. ముఖ్యంగా మన బీసీలు కులాలుగా ఉన్నారు. మరి కులం అంటే ఏంటిది? అంబేద్కర్, భీమరావు అంబేద్కర్ గారి వెర్షన్ ప్రకారం కులము అనగా ఒక గిరి గీసుకున్న మానవ సముదాయాన్ని కులము అని ఆయన నిర్వచించిండు. అంటే ఆ గిరిగీసుకున్న ఆ గీత నుంచి ఆ మానవులు బయటికి పోరు, అలాగే లోపలికి కూడా ఎవరిని రానియరు అనేది భీమరావు అంబేద్కర్ గారి వారి దృక్పథం. సరే, కులము అనేది మనం మామూలుగా అర్థం చేసుకుంటే కులం అనే పదం వివిధ వృత్తుల నుంచి పుట్టింది. వివిధ వృత్తులు చేసుకునేవారు కులాలుగా ఏర్పడ్డారు. ఈ కులాలు ఇప్పుడు BC, SC, ST వర్గాలుగా కూడా తయారైనాయి. ఇంతకుముందు కేవలం బ్రాహ్మణ వైశ్యులు కాని వారు అందరూ బహుజనులుగా మనం చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు విపరీతమైన కులాలు ఎట్లా తయారైనాయి అంటే, ఇది కొన్ని వందల సంవత్సరాల కాలం నుంచి ఇది ఒక వివక్ష వల్ల, ఒక ఆర్థిక స్థితిగతుల వల్ల ఏర్పడిన సముదాయాలు ఇవన్నీ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన బీసీలు, మన బహుజనులందరూ శ్రామిక కులాలు, ఉత్పత్తి కులాలు, సేవా కులాలు, కొన్ని ఆశ్రిత కులాలు, కొన్ని సంచార కులాలుగా ఉన్నారు. ఇంకా ఇదే విధంగా బీసీలు ముఖ్యంగా, BC బహుజనులు ముఖ్యంగా ఆత్మాభిమాన పరులు. పరువు మర్యాదల కోసం సమాజంలో వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. అవసరమైతే పరువు మర్యాదల కోసం వీళ్ళు ప్రాణాలు ఇచ్చేస్తారు. వీళ్ళు తినడానికి తిండి లేకున్నా కూడా ఒకరి దగ్గర అడుక్కోరు. మన బీసీల్లో అధిక శాతం, ఇక అధిక శాతం ఏంది, మొత్తానికి మొత్తం శ్రామిక వర్గాలు, కార్మిక వర్గాలు, కర్షక వర్గాలే. కావున వీరు తమ వివిధ వృత్తుల్లో ఉత్పత్తి పెంచడానికి తమ శ్రమతో పాటు కొంత ధనాన్ని పెట్టుబడి పెడతారు, లేదా అప్పు రూపంలో పెట్టుబడి సమకూర్చుకొని పెడతారు. ఈ అప్పు ఎట్లా తీసుకొస్తారు? భూమి ఉంటే భూమి, ఇల్లు, ఆభరణాలు, పశువులు అయితే పశువులు, పనిముట్లు, యంత్రాలు, ఆ ట్రాక్టర్లు, ఆటోలు, ఇంకేమన్నా వాహనాలు ఉంటే వాటిని కూడా తాకట్టు పెట్టి మరీ అప్పు తీసుకొచ్చి పెట్టుబడి సమకూర్చుకుంటారు. ఈ అప్పు గ్రామాల్లో అయితే కోమటోళ్ళ దగ్గర నుంచో, జమీందారుల దగ్గర నుంచో, పెద్ద పెద్ద భూస్వాముల దగ్గర నుంచో, లేదా ఎవరైనా గ్రామ పెద్దల దగ్గర నుంచో తీసుకొస్తారు. మరి కాకపోతే భూమి పట్టా పాస్ పుస్తకాలు పెట్టి క్రాఫ్ట్ లోన్ పేరుతో ఆ గ్రామీణ బ్యాంకుల్లో అప్పు తెచ్చి పెడతారు. పట్టణాల్లో అయితే మన శ్రామిక వర్గం, కార్మిక వర్గం, ప్రైవేట్ ఫైనాన్షియల్ దగ్గర పోయి అప్పు తెస్తారు. తెచ్చి వాళ్ళ పనులు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ వృత్తులు ముందుకు సాగించేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఈ అప్పిచ్చిన వారు మన బీసీ బహుజనుల నుండి అధిక వడ్డీలు వసూలు చేస్తూ ఉంటారు. ఈ అప్పులు అధిక వడ్డీల రూపంలో, అంటే చక్రవడ్డీ, బార్ వడ్డీ, ఇప్పుడు సీడీలు అనేటివి కూడా తయారైనాయి. ఇలాంటి వడ్డీల రూపకంలో ఈ అప్పిచ్చిన వారు మన బీసీ బహుజనుల సంపదను, మన శ్రమను దోపిడీ చేస్తూ ఉంటారు. సకాలంలో అప్పు చెల్లించకపోతే తాకట్టు పెట్టిన వస్తువులను జప్తు చేసుకుంటా అంటారు. ఈ జప్తుకు భయపడి, ఈ ఇండ్లు భూములు పోతానే అని భయపడి ఎంతోమంది మన బీసీ బహుజనులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. అసలు ప్రభుత్వాలకు ట్యాక్స్ కట్టేది మన బీసీ బహుజనులమే, సంపద సృష్టించేది మన బీసీలమే, ఉద్యమాలలో రక్తం చిందించేది కూడా మన బీసీ బహుజనులమే. ఆత్మహత్యలు చేసుకుని బలిదానమయ్యి మన స్వేదానికి, అంటే మన చెమటకు విలువ లేకుండా పోయేది కూడా మన బహుజన వర్గాలనే ఎక్కువ ఉన్నది. ఉన్నత వర్గాలలో ఏం లేదు ఇది. ఏ బ్రాహ్మణుడైనా ఆత్మహత్య చేసుకున్నాడా? చేసుకోలే. సరే, దేవుడు, పండగలు, జాతరల పేరుతోటి ఆధ్యాత్మిక దోపిడీకి గురయ్యేది కూడా మన బీసీలే ఎక్కువ. ఈ పెళ్ళిళ్ళు, పేరంటాలు, మూఢనమ్మకాలలో వృధా డబ్బులు ఖర్చు చేసేది కూడా మన బీసీలే. చివరకు మన బీసీ కుటుంబాలలో ఎవరైనా పెద్ద మనిషి చనిపోతే దినాలు, వారాలు, కర్మకాండలు, సంవత్సరికాలు ఈ పేరుతోటి కూడా దోపిడీకి గురయ్యేది కూడా మళ్ళా మనమే. ఈ రోజులలో ఎట్లా ఉన్నదంటే, మన బీసీ కుటుంబాలలో ఒక పెద్ద మనిషి చనిపోతే కనీసం 50-60 వేల ఖర్చు వస్తుంది. సచ్చినందుకు ఎడవన్నో ఖర్చుకి ఎడవన్నో అర్థం కాకుండా ఉన్నది.
దీనివల్ల ఏమైతుంది, మన బీసీ బహుజనులు ఈ ఖర్చులకు భయపడి మతం మార్చుకునేటోళ్ళు కూడా ఉన్నారు. సరే, అది వేరే టాపిక్, దాని గురించి కూడా మాట్లాడదాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. నా పేరు ధర్మపురి రామారావు, BC Bahujana Sangham వ్యవస్థాపక అధ్యక్షుడిని, వరంగల్ నాది. Thank you.
నా పేరు చింతం రాజేశ్వర్, BC బహుజన సంఘానికి ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా ఇటీవల టాపిక్ మన ధర్మపురి రామారావు చెప్పినట్టుగా ఆ టాపిక్లో మన బీసీలు ఎదుర్కొంటున్న సమస్యల మీద నేను మాట్లాడతానా. వాస్తవానికి మన ధర్మపురి రావు చెప్పినట్టుగా బీసీలు ఎంత ఘోరమైన సిచ్యువేషన్ ఉన్నారంటే, ఒక జాగా కొనాలన్నా అప్పే, ఒక ఇల్లు కట్టాలన్నా అప్పే, ఈవెన్ ఇక పెళ్లి చేయాలన్నా అప్పే, ఆ అప్పు తీరే వరకు ఇంకో అప్పు, ఇట్లా అప్పుల మీద అప్పు అప్పుడు జీవితాంతం అప్పు చేస్తూనే ఉంటాడు మన బీసీలు. ఇంకోటి అధిక వడ్డీలు, 7.5 వడ్డీ, 10 రూపాయల రూటి 10 రూపాయల వడ్డీ, సీడీ వడ్డీలు, ఇంత మోసము బీసీలు పోతాళ్ళు, బీసీ దగా గురైతాళ్ళు. కనీసం ఏ ప్రభుత్వం అయినా ఈ సీడీ వడ్డీల మీద నిషేధం అనేది ఇంతవరకు పెట్టలేదు. సీడీల వడ్డీతో చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేక. మరి దీని మీద ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం ఏమాత్రం స్పందిస్తలేదు. దీని మీద నేను ఈ సీడీ వడ్డీలను నిషేధించాలి, సీడీ వడ్డీలను తీసుకునే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, అది చట్టవిరుద్ధము కనుక దీని మీద కఠిన చర్యలు తీసుకొని బీసీలను కాపాడాలనుకుంటున్నాను నేను. బీసీలను కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే, మన ఇళ్ళల్లో ఎవరైనా చచ్చిపోతే ఆ చచ్చిపోయిన గురించి ఏడు వలన ఇప్పుడు అప్పు ఎట్లా పుడుతుంది ఏడు వలన అర్థం కాని పరిస్థితి. మనిషి చచ్చిపోతే అయ్యో ఎట్లా చచ్చిపోయిండు ఏం కదా అని ఏడిచే బదులు ఇప్పుడు అప్పుడు ఎట్లా పుట్టాలి, ఇప్పుడు అప్పు ఏమని దగ్గరికి పోవాలి. మళ్ళీ చచ్చిపోతే చచ్చిపోయిన రోజు 60,000 ఖర్చు, మూడొద్దుల ఖర్చు, ఐదొద్దుల ఆడబిడ్డల ఖర్చు, వాళ్ళు ఏడుచుకుంటేనే ఐదొద్దులు చెప్తా అంటారు. ఈ తొమ్మిదొద్దుల ఖర్చు, మళ్ళీ ఇవన్నీ 11 వద్దుల ఖర్చు, మళ్ళా సంవత్సరానికి కాళేశ్వరంలో బొక్కలు కలపాలి. ఇవన్నీ ఈ బీసీలు మోసి వానికి ఒక హృదయం లేకుండా బండబారిపోతాడు. ఈ వడ్డీలు కట్టి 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 కనీసం పిల్లలకు నిత్యావసర వస్తువులు తెద్దామంటే కూడా తేలేని పరిస్థితి. ముఖ్యంగా బీసీలు ఏంటంటే ఇజ్జత్ కులాలు, శ్రామిక కులాలు కాబట్టి తెచ్చిన దగ్గర మాట పోతే నాకు తెచ్చినోడికి ఇచ్చిన ప్రిఫరెన్స్ కుటుంబ సభ్యులకి ఇవ్వడు, ఎందుకంటే వాని పరిస్థితి అలాంటిది. అందుకని ఈ బీసీలందరూ కొన్ని వేస్ట్ అయిన ఖర్చులు తగ్గించుకొని, ఇది మనం ఎట్లా ఊహించుకుంటే అట్లా జరుగుతుంది. ఈ మూడొద్దులు, తొమ్మిదొద్దులు, ఈ 11 వద్దులు, ఈ కాళేశ్వరం బొక్కలు కలుపుడు, ఇవన్నీ కొంచెం వరకు తగ్గించుకుంటే మంచిదని నేను అభిప్రాయపడతానా. ఎందుకంటే ఉండి ఉండి పెడితే వేరు, అప్పు తెచ్చి పెడితే వేరు. మళ్ళీ ఈ అప్పు తెచ్చిన మొత్తం భారం పడుతుంది. కనుక ఈ యొక్క సీడీ వడ్డీల మీద ప్రభుత్వ యంత్రాంగం స్పందించి ఈ బీసీలకు అన్యాయం జరగకుండా కాపాడి మా ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలని నేను కోరుకుంటున్నా. జై BC, జై హింద్.